Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నాకు మా అత్తమ్మకి ఫుడ్ ఛాలెంజ్ అనమాట. ఇద్దరికి మా ఆయన పెట్టినాడు ఫుడ్ ఛాలెంజ్. మా అత్తమ్మ ఫాస్ట్గా తింటుందని తెలుసు నాకు, అయినా ఒకసారి ట్రై చేద్దాము అని సరే అని చెప్పిన. ఇద్దరం స్టార్ట్ చేసినాము తినడము. మటన్ కర్రీ రైస్ అనమాట. కర్రీ ఏమో ఇద్దరికి క్వాంటిటీ పెట్టి పెట్టలేదు, యావరేజ్గా వేసుకున్నాం ఇద్దరం. మా అత్తమ్మ చేసింది మా అత్తమ్మ వేసుకుంది, నేను తినేదేమో మా మమ్మీ చేసింది. మా అత్తమ్మ గ్రేవీ కలుపుకొని ఇంకా ఫాస్ట్గా తినేస్తుంది. నేనేమో మటన్ కూడా అయిపోవాలి కదా అని మటన్ తింటున్నాను, అందుకే నమలలేకపోయానండి. మళ్ళీ వాటర్ తాగకూడదు అని మా ఆయన కండిషన్ పెట్టినాడు, అలానే తింటున్నాం అనమాట. మా మమ్మీ మటను సరిగ్గా ఉడకబెట్టలేదు, కొంచెం గట్టిగా ఉన్నాయి, అందుకే నేను స్లోగా తింటున్నా. ఇంత ఫాస్ట్గా తినాలని ట్రై చేసినా కూడా తినలేకపోతున్నా అనమాట. మా అత్తమ్మ మాత్రం కొంచెం మెత్తగా వండుకుంది, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది. నేనేమో తినలేకున్నా. మా ఆయన ఇద్దరిట్లో ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి 500 క్యాష్ అని చెప్పినాడు. మేమిద్దరం తినే రోజు సండే అనమాట. సండే అందుకు మటన్ తెచ్చుకున్నాము. ఆమెనేమో ఫాస్ట్ తినేస్తుంది, నేనేమో స్లో తింటున్నా. నాకేమో నవ్వు వస్తుంది. ఆమెకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఆమెది ప్రిన్స్ శాంతి. లైక్ చేసి ఆమె ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్నేమో తిడుతున్నాడు మా ఆయన, ఎందుకంత స్లో తింటున్నావు అని. నేను చెప్తున్నా అనమాట, మటన్ ఉడకలేదు అందుకే స్లో తింటున్నా అని. మా ఆయన అయినా సరే ఫాస్ట్గా తిను అని చెప్తున్నాడు. ఏమో ట్రై చేస్తా అని చెప్తున్నా మా ఆయనకి. మా అత్తమ్మనేమో నేనే తిని నేనే గెలుచుకుంటాను, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది. నేను ట్రై చేస్తున్నా కానీ తినలేకపోతున్నా. నేనంతా తినలేక కొద్దిగా మిగిలిచ్చా అనమాట, తినలేకపోయాను ఫుడ్. మా అత్తమ్మనేమో మొత్తం తినేసింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. నేను ఇక్కడ ఫుడ్ వీడియో తీసింది మా ఊర్లో అనమాట. నేను హైదరాబాద్లోనే ఉంటాను కదా, ఇది ఆంధ్ర అనమాట. మా ఊరికి వెళ్ళాను. మా అత్తమ్మ వాళ్ళ ఇండ్లు మా ఇండ్లు రెండు పక్క పక్కనే. మా అత్తమ్మ అంటే మా మేనమామ భార్య ఈమె. ఓకేనా అండి? డబ్బుల కోసం చూడండి ఎంత ఫాస్ట్గా తింటుందో.
నేనైతే తినలేనని నాకు అర్థమైంది, ఇంకా స్లోగా తింటున్నా. ఆమె అయితే ఇంకా ఫాస్ట్గా తినేస్తుంది. ఆమెను చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది, నవ్వుకుంటూ తింటున్నా. నన్ను చూసి ఏమీ అనుకోవద్దండి, ఎందుకు ఇంత స్లో తింటుంది అని. నేను అలానే ఫస్ట్ నుంచి తింటా, అందుకే స్లో తింటున్నా అండి. ఆమె ప్లేట్లో అయితే అయిపోతుంది అన్నము, నాదైతే ఇంకా ఎంత ఉందో చూడండి. మా ఆయన నవ్విస్తున్నాడు ఇద్దరిని, నేను నవ్వుతలేను, ఆమె నవ్వుకుంటూ తింటుంది. ఇంకా నా ఫుడ్ అయిపోయిందని నాకు వెళ్ళి చూడండి ఎట్లా చూస్తుందో. ఇంకా నేనైతే తినడానికి అయినా ట్రై చేస్తున్నా కానీ నా వల్ల కావడం లేదు. ఆమెదైతే ఎండుకొచ్చింది. ఇంకా ప్లీజ్ ఎవరైనా చూస్తుంటే, కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి. ఈ వీడియో ఎడిటింగ్ చేసి నేను దీన్ని తయారు చేయడానికి నాకు చాలా టైం పట్టింది. చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను తినలేను అని అనుకున్నా కదండి, ఇంకా నేను ఇంత నేను కలుపుకున్న కాడికి తిన్నా, ఇంకా ఆమె మొత్తం తినేసింది. నా వల్ల కాదు, నేను పక్కన పెట్టేసిన. ఇంకా ఆమెనే గెలుచుకుందండి 500. నేను తినలేకపోయాను. మా ఆయనేమో అరుస్తున్నాడు 500 పోగొట్టినావు నువ్వు అని. సర్లే మన అత్తమ్మనే కదా అని చెప్పాను. ఓకేనా అండి, ఎంత నిజానంగా తింటుంది చూడరా అని చెప్తుంది మా అత్తమ్మ. ఎవరైనా ఫుడ్ ఛాలెంజ్లో ఇట్లా తింటారా? నాది అయిపోయిందని ఇంకా చేతులు చూపిస్తుంది చూడండి, ఇంకా ఆనందం చూడండి ఆమె మీదలో. ఇంకా అయిపోయింది. మా అత్తమ్మకేమో క్యాష్ ఇస్తాడు మా ఆయన. ఆనందం చూడండి. ఇంకా 500. Thanks for watching అండి, ఎండ్ వరకు చూసినందుకు.